సీఎం రేవంత్ రెడ్డి ప్రజా సంక్షేమానికి పలు పథకాలు తెచ్చి ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు జిలేల చిన్నారెడ్డి అన్నారు. తద్వారా ప్రజల మన్ననలను పొందుతున్నారని చెప్పారు. ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో వనపర్తి బాలుర జూనియర్ కాలేజ్ మైదానం నుండి 2కే రన్ నిర్వహించారు. కార్యక్రమాన్ని చిన్నారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ జెండా ఊపి ప్రారంభించారు. ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా 9 రోజుల కార్యక్రమాలలో ప్రతిరోజు ఒక రంగం నుండి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ ఆదర్శ్ సురభి తెలిపారు.
విజయోత్సవాలని మన ఈ రోజు నుంచి 9వ తారీఖు వరకు సెలబ్రేట్ చేసుకున్నాం. ప్రతి జిల్లాలో ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క అంగానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదే విధానంగా ఈ రోజు 2వ తారీఖు మన హెల్త్ డిపార్ట్మెంట్ కి మనం ప్రత్యేకంగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. ఆ సందర్భంగానే ఈ రోజు ఒక ప్రత్యేకంగా స్టార్టింగ్ లా కూడా 2K run అనేది మన యూత్ అండ్ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేశారు. దానిలో పెద్ద ఎత్తున పిల్లలు, యూత్, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. దీంట్లో కూడా ప్రజలందరూ, రైతులు కావచ్చు, మన ప్రజలు కావచ్చు, డిపార్ట్మెంట్ సభ్యులు కావచ్చు, అందరూ కూడా దీంట్లో తోడ్పడి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుతున్నాం. ప్రజాపాలన విజయోత్సవాలని మన ఈ రోజు నుంచి 9వ తారీఖు వరకు సెలబ్రేట్ చేసుకున్నాం. ప్రతి జిల్లాలో ప్రతి ఒక్క రోజుకి.
9వ తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన జిల్లా యువజన మరియు స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ తరఫున ఈ 2K run ఏర్పాటు చేశారు. అదే మాదిరిగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న గౌరవ అడిషనల్ కలెక్టర్.